అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముందుగా నంద్యాల నియోజకవర్గ ముస్లిం సోదర సోదరులందరికీ కూడా మిలాదున్ నబీ శుభాకాంక్షలు. నిన్నటి దినం న్యాయ మరియు మైనార్టీ శాఖ మంత్రులైనటువంటి ఎన్ఎండి ఫరూక్ గారి కుమారుడు ఎన్ఎండి ఫిరోజ్ గారి కారుపై కొంతమంది దుండగులు దాడికి యత్నం చేయడం జరిగింది. ఇది చాలా అమానుషం. దీన్ని Nandyal Muslim joint action committee తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నంద్యాల నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగని విధంగా ఈ నడుమ ఇటువంటి సన్నివేశాలు, సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో ముస్లిం చైర్పర్సన్ మహబూనిసా మీద కూడా అప్పటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక మైనార్టీ మహిళను పట్టుకొని కించపరిచే విధంగా మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడం, అవహేళనగా మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు అదేవిధంగా అదే పద్ధతుల్లో యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు రాజకీయంగా ఎదుగుతున్న సమయంలో ఆయన ఎదుగుదలను ఓర్చుకోలేక కొంతమంది నాయకులు ఈ విధంగా దాడులు చేపట్టడం అనేది బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే నంద్యాల నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరుల జోలికి ఎవరైనా సరే వస్తే తప్పకుండా చర్యకు ప్రతిచర్య ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మేము కూడా అదే స్కూల్లో పాఠాలు నేర్చుకోవడం జరిగింది. మేము కూడా చేతులు కట్టుకొని ముడుచుకొని కూర్చునే పద్ధతి ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రాబో కాలంలో ఇటువంటి దాడులు, ఘటనలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేసినటువంటి ఎవరైతే అటువంటి
రోజున మా ప్రియతమ నాయకుడు, యువకుడు, డైనమిక్ లీడర్ శ్రీ ఫిరోజ్ గారి మీద అనవసరమైనటువంటి దాడి జరగడం శోచనీయం. వారికి ఒకటే మేము హెచ్చరిక చేస్తున్నాం. మేము ఎంతో శాంతి కాముకులం. నంద్యాల నియోజకవర్గంలో ఫరూక్ గారు ఉన్నటువంటి 45 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా ఇటువంటి విషయాలకు పాల్పడలేదు. కానీ ఈరోజు మన ఫిరోజ్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకైతేనేమి, నంద్యాల పట్టణం కానీ నియోజకవర్గం అభివృద్ధి కొరకు చేస్తున్నటువంటి విషయాలకు ఎంతో చొరవ చేసి ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి ఈ సమయంలో వారికి సరిపోయినటువంటి వారు మరియు వారు కూడా మనకు తెలిసిన వారే. వారికి మరి మరీ ముఖ్యంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇటువంటి దాడులకు పాల్పడితే మరీ మేము కనుక దాడికి పాల్పడితే మీరు ఈ నియోజకవర్గంలోనే ఉండరని కూడా మేము సమీనంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాలకు మీరు ముందుకు రావద్దు. ఒకవేళ ఎవరైనా కానీ ఇటువంటివి చేస్తే కనుక మీరు మీ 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 దగ్గర ఉన్నటువంటి నాయకులు కానీ ఎవరైనా సరే వాళ్ళని హెచ్చరించి ఈ కార్యక్రమాన్ని విరమించుకునేటట్టు చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాన్ని విరమించుకొని మరి ఒకసారి జరగకుండా మనమంతా ఒక ఐకమత్యత ఉందాం. మేము ఎందుకంటే ఫిరోజ్ గారు అయితేనేమి, ఫరూక్ గారికి అయితేనేమి ఇటువంటి కార్యక్రమాలు జరిగినారంటే ఆయనకు వేల లక్షల జనాభా ఉంది. తర్వాత వారికి మద్దతుదారులు కూడా ఈరోజు ఉన్నారు. ఈరోజు 45 సంవత్సరాలు ఫరూక్ గారు నంద్యాల నియోజకవర్గంలో ఉన్నాడంటే వారి యొక్క మద్దతుదారులు ఎంతమంది ఉన్నారు అని కూడా మీరు ఒక్కసారి గమనించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి మీరు ఈ విషయాల్లో గమనించి తప్పకుండా ఈ విషయంలో మీ యొక్క కార్యకర్తలను పిలిపించి క్షమాపణ చెప్పించవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ గారి మీద జరిగిన దాడి మేము ఖండిస్తున్నాము. ఇటువంటి దాడి ఎప్పుడైనా ఈసారి జరిగితే మేమందరం ఇంటి మీదకి పోయి దాడి చేసి ఒక్కొక్కరిని బయటికి లాక్కొని వచ్చి ఇష్టానుసారంగా కొట్టే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకండి. ఏదన్నా విషయం ఉంటే మాకు ఈరోజు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకుంటే మాత్రం మేము కూడా ప్రతిదాడి చేస్తాం. మాకు అన్ని పవర్స్ ఈరోజు ఉన్నాయి. మా సార్ ఉన్నారు, పెద్ద సార్ ఉన్నారు. మేము ఒక్కసారి మా సార్ చెప్పమనండి. ఈరోజు అందరం పోయి ఇంటి మీద దాడి చేయకుంటే మేము కూడా మమ్మల్ని అడగండి. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఏ రోజు కూడా తెస్తే ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, తిరుగుతున్నాడు, కష్టపడుతున్నాడు. కష్టపడేవాడిని మనం ముందుకు తీసుకుపోవాలి తప్ప మన నంద్యాల అభివృద్ధి చెందాలంటే మనం అందరం కష్టపడాలా. కష్టపడితేనే ఈరోజు అభివృద్ధి చెందుతుంది, ప్రజలందరూ బాగుపడతారు. కాబట్టి ఓర్చలేక చేసిన ఇటువంటి కార్యక్రమాలను మేము ఖండిస్తున్నాము. ఇటువంటిది ఎప్పుడైనా జరిగితే, ఈసారి జరిగితే మాత్రం ఇంటి మీద పడి దాడి చేసి.